హాయ్ అండి, ఇంకా 3:30 అయిపోయింది. సాయంత్రం నాకు గేదెల దగ్గర ఎంత పని ఉంటుందో చూసేసేయండి వీడియోలో ఎలా చేసుకుంటాను అని అన్నది. ముందైతే నేను ఇంకా ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, ఎక్కువ వాటర్ తీసుకోవాలి. అందులోనూ ఇంకా గోరువెచ్చని వాటర్ ఎక్కువగా వాడుతున్నాను, ఎక్కువగా అవే తాగుతున్నాను అనమాట. నీరసంగా లేకుండా ఉంటుంది ఎండాకాలము అని చెప్పేసి. ఇక అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఫామ్ దగ్గర నా పని ఎలా ఉంటుందో చూసేసేయండి. ముందైతే అన్ని తలుపులకి ఇక గళ్ళు తాళాలు అవన్నీ వేసేసుకొని ఇక మా పాతింటి సారీ కొత్తింటి నుంచి పాతింటి దగ్గరికి అయితే వెళ్ళిపోయి ఇక అక్కడంతా ఊడ్చేసి పేడకళ్ళు అన్నీ తీసి అవన్నీ ఎత్తి ఇక బయట అయితే పోసేసి వచ్చాను. ఇక ఇక్కడ ఫామ్లో ఏంటంటే 4-5 గేదెల దాకా ఉన్నాయి. ఇంకా వాటికి ఒక్కొక్కటిగా నీళ్లు పెట్టి ఇక వాటిని కట్టేసుకొని అన్నిటికీ కూడా మేతలు అయితే వేసేసుకోవాలి. మేతలు వేసుకున్న తర్వాత ఇక మళ్ళీ పచ్చి మేతకైతే పొలానికి వెళ్ళాలి. ఇక ఈ మేత వేసిన తర్వాత పచ్చి మేతకే వెళ్తానండి, జున్నుగడ్డికి వెళ్తాను. ఇంకా అది కోసుకొని వచ్చేసి ఒక్కసారి ఇప్పుడు నేను వేసిన గేదెకి పాలు తీసుకొని అయితే ఇంటికి వచ్చేస్తాను. ఇక ఇంటికి వచ్చేసరికల్లే టైము 6 గంటలు అయిపోతుంది అనమాట. ఇంకా నేను ఫామ్ దగ్గరికి వెళ్ళే ముందే ఇంట్లో గిన్నెలు అలానే కసువు ఊడ్చుకొని బట్టలు మడతేసుకొని వెళ్తాను. ఇక ఫామ్ దగ్గర పాలు తీసుకొని రాగానే వచ్చేసి బయట ఊడ్చేసుకొని ఇంకా వంట అయితే పిల్లలకి అలానే స్నాక్స్ వంట అన్నీ చేసేసుకుంటాను అనమాట. ఇదండి ఈరోజు నాది ఫామ్ దగ్గర 3 నుంచి ఎలా ఉంటుంది అనేది చూపించాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్.